నెల్లూరు రూరల్ నియోజకవర్గం 25వ డివిజన్ పరిధిలోని బుజ్జి బుజ్జి నెల్లూరు నందు సంక్రాంతి వేడుకలు కోలాహలంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో మహిళలకు ఘనంగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. కనుమ పండుగను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ పోటీల్లో డివిజన్ పరిధిలోని మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఈ వేడుకలకు 25వ డివిజన్ కార్పొరేటర్ నరసింహంగిరి మరియు డివిజన్ అధ్యక్షులు బి శేషు యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు.
ఈరోజు మనం చూస్తున్నాం, అసలు సంక్రాంతి సంస్కృతులు అంటే మర్చిపోయే పరిస్థితి. ఎక్కడ కూడా ఈ ముగ్గులు వేయడం, భోగి మంటలు వేయడం ఇవన్నీ కూడా దాదాపుగా అంతరించిపోతున్నాయి ఈవెన్ విలేజ్ల్లో కూడా. మరి ఆ సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో చక్కగా ఈరోజు ఈ నేతాజీ నగర్ నందు రంగువల్లీలు చూస్తుంటే చాలా అద్భుతంగా వేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇవి మన సంస్కృతి సాంప్రదాయాలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేసినందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
అద్భుతంగా అందరూ మహిళలందరూ కూడా బుజ్జిబుజ్జి నెల్లూరు 25వ డివిజన్ మహిళలందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా ముగ్గులన్నీ కూడా వేయడం జరిగింది. దీనికి ముగ్గుల పోటీలకి ముఖ్య అతిథిగా మరి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రావాల్సింది. ఈరోజు కొన్ని బయట ఊరికి పోయిన దానివల్ల మా కార్పొరేటర్ 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దిపూడి నరసింహగిరి గారు, అదేవిధంగా 25వ డివిజన్ అధ్యక్షులు శేష్ యాదవ్ గారు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం ఉన్నా ముందుండి ప్రతి దానికి కూడా ఆయనే అందరినీ ముందు పెట్టుకొని నడిపిస్తున్నటువంటి మా బాలకృష్ణ యాదవ్ గారికి ముందుగా ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా బ్రహ్మాండంగా ఈ ముగ్గుల పోటీలకు వేశారు. వాళ్ళకి అందరూ కూడా ప్రైజులు, ప్రతి ఒక్కరికి ప్రైజులు అయితే ఉన్నాయి. First prize, second, third prize మూడు కూడా మరి అందరూ సమక్షంలో జడ్జీలు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ఇవన్నీ కూడా సెలక్షన్ చేయడం కూడా జరిగింది. అందరికీ ముగ్గురికి కూడా మరి ఈ మంచి బహుమతులే ఇవ్వడం కూడా జరిగింది. మా కార్పొరేటరు శేష్ యాదవ్ గారు వీళ్ళు మరి వాళ్ళ చేతుల మీదుగా మరి రాబోయే రోజుల్లో కూడా ఈ సంక్రాంతి పండుగలో ఇంకా ముగ్గులు కాదు, ఇంకా వేరే వేరే ఈ వేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ.
చాలా చక్కగా ఉండి అందరూ కూడా చాలా బాగా చేశారు. ఏ ముగ్గు సెలెక్ట్ చేయాలన్నా కూడా మాకు మనసు రావట్లేదు. అందరూ బాగా చేశారు. అందరికి కూడా పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సంస్కృతి మనకి పాతకాలంలో ఉండేది, ఇప్పుడు అంతరించిపోతూ ఉండే. మళ్ళా ఆ సంస్కృతిని మళ్ళా మనం అందరం కూడా ముందుకు తీసుకురావడం చాలా ఆనందకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.